నమస్తే, welcome to Studio4 News.
అలాగే ఎల్లుండి జరగబోయేటువంటి బంద్ని జయప్రదం చేయాలని చెప్పేసి సిపిఎం కుత్బుల్లాపూర్ మండల కమిటీ తరపు నుంచి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు కానీ ఏదైతే బీసీ బిల్లుకు సంబంధించిన దాంట్లో దాన్ని గవర్నర్ చేత ఆమోదింపజేయకుండా ఈరోజు మేము కూడా బీసీల తరపునే ఉన్నాం, మేము కూడా బీసీల తరపున కొట్లాడుతున్నాం అన్నటువంటి దాని మీద ఈరోజు బీసీ బంద్కు బీజేపీ వాళ్ళు కూడా మేము మద్దతు ప్రకటిస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళ చేతిలోనే ఈరోజు ఆర్టికల్ 9లో ఈ బీసీలకు 42% ఏదైతే ఉన్నదో దాన్ని చేర్చాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ పనులు చేయకుండా బీసీలకి 42% రిజర్వేషన్లు ఆపే ప్రక్రియ బీజేపీ ఒక పక్కన చేస్తూ ఇంకో పక్కన బీసీలకు మద్దతు అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అన్నటువంటిది కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే బీజేపీ యొక్క విధానాలని ప్రజల్లోకి యొక్క ఆలోచనల్ని ప్రజలను తీసుకెళ్ళటం కోసం రేపు చలో రాజ్భవన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి సంబంధించిన దాంట్లో కూడా ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. బంద్కు సంబంధించిన దాంట్లో కుత్బుల్లాపూర్లో పెద్ద ఎత్తున సిపిఎం శ్రేణులు ఇండియన్ సొంతంగానే బంద్లో పాల్గొని ఈ 42% ఏదైతే ఉన్నదో దాన్ని అమలయ్యేదాకా బీసీలు ఏదైతే ఈరోజు చేస్తున్నటువంటి పోరాటం ఉందో ఆ పోరాటానికి మేము కూడా మద్దతుగా ఉండి ఆ పోరాటాన్ని జయప్రదం చేయేలాగా చూస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.